Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత లైక్, కామెంట్, షేరు, సబ్స్క్రైబ్ అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు అలా పాయింట్స్ ఇచ్చారు అంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ స్టోరీ కూడా ఎంతో మందికి రీచ్ వెళుతుంది. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఇదేంటి అలేఖ్య నా ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు అని అనుకుంటూనే మరొకసారి ఫోన్ చేశాడు హరీష్. అప్పుడు కూడా అలేఖ్య తన ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని ఫోన్ వైపే చూస్తూ ఉన్నాడు హరీష్. అలా కరెక్ట్గా ఐదు గంటల ముప్పై నిమిషాలకి, అంటే అప్పటికే హరీష్కి ఆఫీస్ టైమింగ్ అయిపోయి ఇంటికి కూడా వెళ్ళిపోయాడు. అప్పుడు అలేఖ్య తన వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని సెల్లార్లో ఉన్న తన స్కూటీ దగ్గరకు వచ్చి అప్పుడు తన ఫోన్ చూసుకుంది. హరీష్ నుండి తనకి ఫోన్ చేసినట్లుగా మిస్డ్ కాల్స్ ఉండటంతో, అయ్యో హరీష్ గారు నాకు ఫోన్ చేశారు, వర్క్ ఉండటంతో అప్పుడు లిఫ్ట్ చేయలేం లేదు, తర్వాత ఫోన్ చేయాలి అనుకున్నాను, మర్చిపోయాను, విషయం కూడా చెప్పనే లేదు, ఏమనుకున్నారో ఏంటో, ఇన్ని రోజులు నేను ఫోన్ చెయ్యకపోయేసరికి నన్ను పరాయివాడు అనుకున్నావా అని ఫీల్ అవుతున్నారేమో ఏంటో అని అనుకుంటూ హరీష్కి ఫోన్ చేసింది అలేఖ్య. ఇంటికి వెళ్ళి బాల్కనీలో కూర్చొని ఉన్న హరీష్కి అలేఖ్య ఫోన్ చేస్తుంది అని అర్థమై ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని నార్మల్గానే మాట్లాడాడు. హలో హరీష్ గారు, ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నారు అని అడిగింది అలేఖ్య. నేను ఇంట్లోనే ఉన్నాను అలేఖ్య, ఏమైంది అని అడిగాడు హరీష్. అది ఏం లేదు హరీష్ గారు, నేను మీతో చాలా విషయాలు మాట్లాడాలి, ఎక్కడ ఉన్నారు అని కన్ఫర్మేషన్ కోసం అడుగుతున్నాను అంతే. నేను కూడా ఇప్పుడే ఇంటికి వస్తున్నాను, ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి ఫోన్ కట్ చేసింది అలేఖ్య. ఈ అలేఖ్య ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడాలి అంటుంది, దేని గురించి మాట్లాడాలి అంటుంది, అంత ఇంపార్టెంట్ మ్యాటర్ ఏముంది అని అనుకుంటూనే సరే తను వస్తాను అని చెప్పింది కదా, అప్పుడు చూద్దాం అని అనుకున్నాడు హరీష్. అలేఖ్య హరీష్ ఇంటికి వచ్చేసరికి హాల్లో సోఫాలోనే కూర్చొని ఉన్న ధరణి ధనుంజయ్ ఇద్దరూ కూడా టీ తాగుతూ కనిపించారు. అలేఖ్య నవ్వుతూ వాళ్ళ దగ్గరకు వచ్చి బాగున్నారా అత్తయ్య మామయ్య అని పలకరించి వాళ్ళ ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంది.
మేము బాగానే ఉన్నామే, కానీ నువ్వే వారం రోజుల నుంచి కనీసం ఇటువైపు రావటమే మర్చిపోయావు కదా, అప్పుడే మమ్మల్ని మర్చిపోయావా ఏంటి అని సరదాగా అడిగింది ధరణి. అది చిన్న పని పడింది అత్తయ్య, అందుకే ఇటువైపు రాలేకపోయాను. మీరిద్దరే కనిపిస్తున్నారు, హరీష్ గారు ఎక్కడ ఉన్నారు? ఇంట్లోనే ఉన్నారు అని చెప్పారే అని చుట్టూ చూస్తూ అడిగింది అలేఖ్య. అర్థమయ్యింది అర్థమయ్యింది, ఇప్పుడు కూడా నువ్వు మా కోసం రాలేదు, నీ మొగుడి కోసమే కదా నువ్వు వచ్చింది. మా కోసం వస్తే ఇక్కడే కూర్చొని మాట్లాడేదానివి, దిక్కులు చూస్తూ మాట్లాడవు కదా. వెళ్ళమ్మా వెళ్ళు, నీ మొగుడు మీ రూమ్లోనే ఉన్నాడు, నీకోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడేమో, కాబట్టి నువ్వు నీ మొగుడి దగ్గరకే వెళ్ళు, మా దగ్గర ఎందుకులే అని ధరణి చెప్తున్నప్పుడే అలేఖ్య మాటలు తన రూమ్లోకి వినిపించటంతో హరీష్ డోర్ ఓపెన్ చేసుకుని బయటికి వచ్చాడు. హరీష్ని చూసిన ధరణి అదిగో మాటల్లోనే బయటికి వచ్చాడు, ఇక వెళ్ళమ్మా వెళ్ళు రూమ్లోనికి అని సాగదీస్తూ అన్నది ధరణి. అత్తయ్యా మీరు మరీ ఇలా జలస్ ఫీల్ అయ్యి మాట్లాడితే చాలా కష్టం అని అంటూ అలేఖ్య హరీష్ దగ్గరకు వచ్చి అతడి చేతిని పట్టుకుని హాల్లోనికి తీసుకుని వచ్చి సోఫాలో కూర్చోబెట్టి, మీ అందరికీ కలిపి నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఇన్ని రోజులు నేను మీ దగ్గరకు రాకపోవడానికి కారణం నేను కేరళ వెళ్ళాను. కేరళ? కేరళ ఎందుకే అని ధరణి వాళ్ళకి విషయం ఏమీ తెలియకపోవటంతో అడిగారు. అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ అలేఖ్య ఇక్కడికి వచ్చి మాకు ఎందుకు చెప్పాలి అనుకుంటుంది అని మనసులో అనుకున్నాడు హరీష్. చెప్పేది ఫస్ట్ చెప్తే బాగుంటుంది అన్న ఫీలింగ్ కూడా తన మనసులో ఉంది, కానీ బయటకు ఎక్స్ప్రెస్ చేయలేదు. అది అత్తయ్య, నాన్న గురించి నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఇప్పుడు కేరళలో ట్రీట్మెంట్ జరుగుతుంది. కే ట్రీట్మెంట్ కోసమే కేరళ వెళ్ళాల్సి వచ్చింది. ఇన్ని రోజులు నేను కేరళలోనే ఉన్నాను, అందుకే ఇక్కడికి రాలేకపోయాను. అంతకు మించి అక్కడ బిజీగా ఉండటంతో ఫోన్ కూడా చేయలేకపోయాను. రియల్లీ సారీ అని హరీష్ వైపు చూస్తూ రెండు చెవులు పట్టుకొని చెప్పింది. ఏంటే వారం రోజులు నువ్వు మా దగ్గరకు రాకుండా ఫోన్ చెయ్యకపోతే ఇలా సారీ చెప్పాలా? మేమే పరిస్థితి అర్థం చేసుకోలేమా ఏంటి? విషయం ఏంటి అనేది ఇప్పుడు నువ్వు మాకు చెప్పావు కదా, మాకు అర్థమయ్యింది. అయినా పెళ్ళికి ముందు నువ్వు ప్రతిరోజు ఇక్కడికి రావాలి అన్న రూలేమీ లేదులే అని నవ్వుతూనే అన్నారు ధరణి. అలానే కాదులే అత్తయ్య, ఎందుకు రాలేదు అని మీరు కూడా ఆలోచించి ఉంటారు. కనీసం నేను ఫోన్ చేసి కూడా విషయం చెప్పలేదు కదా. నాకేమో వెళ్ళే ముందు చెప్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఆదివారం రోజు హరీష్ గారిని కలిశాను. ఆ తర్వాత ఈ నిర్ణయం తీసుకుని అప్పటికప్పుడు డాక్టర్తో మాట్లాడి ఇంటికి వెళ్ళి అమ్మా నాన్నకు చెప్పి ఆ తర్వాత ఆ ఏర్పాట్లన్నీ చూసుకుని అక్కడ కేరళలో ఉన్న డాక్టర్తో మాట్లాడి అన్నీ జరిగి హడావుడి అయిపోయి వెళ్ళిపోయాను. అక్కడ కూడా అమ్మా నాన్న దగ్గరే, వాళ్లకు అన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ సౌకర్యాలు అన్నీ ఉండే విధంగా చూసుకుంటూ ఉన్నాను. మీకు ఫోన్ చేయటం కూడా మర్చిపోయాను అని అన్నది. పిచ్చి పిల్ల, నువ్వు ఫ్యామిలీని ఇంత బాగా చూసుకుంటున్నావు అంటే రేపు పెళ్ళైన తర్వాత మేమంతా నీ ఫ్యామిలీ అయితే మమ్మల్ని మాత్రం నువ్వు వదిలేస్తావా ఏంటి? ఇలానే జాగ్రత్తగా చూసుకుంటావు కదా, మరి నీలాంటి కోడలు వస్తుంటే మేము వద్దంటామా? ఇలాంటి ఆలోచనలు ఏమీ పెట్టుకోవద్దు అని నవ్వుతూ అలేఖ్య తల మీద చేతిని వేసి ఆప్యాయంగా అన్నది ధరణి. ఈ విషయంలో మాత్రం మీ అత్తయ్య చెప్పిన మాటే నా మాట అని అన్నాడు ధనుంజయ్. Thank you అత్తయ్య, thank you so much. మీరు నన్ను ఇంత బాగా అర్థం చేసుకుంటారు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పి హరీష్ వైపు తిరిగింది అలేఖ్య. హరీష్ కూడా నేను నిన్ను నమ్ముతున్నాను అన్నట్లుగా కళ్ళు ఆర్పటంతో అలేఖ్య కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి ఒక్క క్షణం అలా కళ్ళు మూసి హరీష్ వైపు చూసింది. అలా చెప్పకుండా మాట ఫోన్ కూడా చేయకుండా వెళ్ళిపోయినందుకు ఫీల్ అవుతారేమో, లేదంటే బాగోదు అన్న సెన్స్లో అనుకుంది. కానీ ఇలా వాళ్ళు అర్థం చేసుకుంటారు అని అనుకోలేదు. సరే సరే, మీరిద్దరేమైనా పర్సనల్గా మాట్లాడుకుంటారేమో, వెళ్ళి రూమ్లో మాట్లాడుకోండి అని అన్నది ధరణి. పర్సనల్గా మాట్లాడుకునేది ఏమీ లేదులే అత్తయ్య అని హరీష్ వైపు నవ్వుతూ చూస్తూనే చెప్పి ఒక గంట సేపు అక్కడే టైం స్పెండ్ చేసి వాళ్ళతో మాట్లాడి ఆ తర్వాత ఇంటికి వచ్చింది అలేఖ్య. విక్రమార్క ఇంటికి వెళ్ళేసరికి తాతగారు విక్రమార్కకి ఎదురు వచ్చి, నీతో మాట్లాడాలిరా, పద గార్డెన్లోనికి వెళ్దాం అని చెప్పి విక్రమార్కని గార్డెన్లోనికి తీసుకుని వెళ్ళారు. తాత మనవడు ఇద్దరు బయటకు వెళ్తుంటే హిరణ్య సూర్య ఇద్దరు కూడా లోపలికి వచ్చి ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత యశ్వంత్ దగ్గరకు వెళ్ళిపోయారు. అన్నా అని సూర్య యశ్వంత్ని పిలుస్తుంటే యశ్వంత్ కూడా నవ్వుతూ సూర్య అని పిలుస్తూ సూర్య దగ్గరకు వచ్చి ఇద్దరూ కూడా కాసేపు సరదాగా ఆడుకుంటూ ఉన్నారు. అలా ఇద్దరు ఒకరితో ఒకరు ఆడుకుంటున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం మాత్రం వెలకట్టలేనిదిలా అనిపించింది. వాళ్ళిద్దరూ అలా కలిసి ఆడుకోవటం చూసిన ఆనంది హిరణ్య ఇద్దరికీ కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఆనంది హిరణ్య చేతిని పట్టుకొని thank you thank you so much Hiranya అని అన్నది. మన మధ్య థ్యాంక్స్లు సారీలు ఎందుకు అక్క, వీళ్ళు మన పిల్లలు, మనం కలిసి ఉన్నట్లే వీళ్ళు కూడా కలిసి ఉండాలి, కలిసి ఉంటే సంతోషం ఎలా ఉంటుంది అనేది వీళ్లకు తెలియాలి కదా. ఇలా అందరం హ్యాపీగా ఉండాలి అన్నది నీ కోరికే కాదు నా కోరిక కూడా అని మనస్ఫూర్తిగా చెప్పింది హిరణ్య.
ఆనంది అడ్మైరింగ్గా హిరణ్య వైపు చూస్తూ ఉంది. నీ జీవితంలో విక్రమార్క ఎంత పెద్ద తప్పు చేసినా కూడా అతడికి శిక్ష వేశావు. వేసి వెళ్ళిపోయి మరలా అతడిని నీ దగ్గరకు వస్తే క్షమించి అతనిని పెళ్లి చేసుకుని నా కొడుకుని కాపాడి పెంచి పెద్ద చేస్తున్నావు. నిజంగా నిజంగా నీలాంటి మంచి మనసు చాలా తక్కువ మంది మాత్రమే ఉంటుంది. నిజంగా నువ్వు చాలా గ్రేట్ హిరణ్య. అందుకే నిన్ను విక్రమార్క ఇష్టపడి మరీ పెళ్లి చేసుకున్నాడు అని మనసులో అనుకుంది. కాసేపు యశ్వంత్ హోంవర్క్ రాసుకుంటుంటే సూర్య పక్కనే కూర్చొని అదంతా ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉన్నాడు. హిరణ్య కూడా సూర్యకి కాసేపు ఎడ్యుకేషన్ గురించి ఏబిసిడి అంటూ ఆ తర్వాత వన్ టూ త్రీ అని చెప్పింది. ఆ తర్వాత మరల ఫుడ్ తిని కాసేపు ఆడుకొని ఎవరి రూమ్కి వారు వెళ్ళిపోయారు. ఇంతకుముందు యశ్వంత్ సింగిల్గా ఒక రూమ్లో ఉండేవాడు. కానీ ఇప్పుడు మాత్రం తన తల్లి దగ్గరకే వెళ్తున్నాడు. తల్లి దగ్గరే పడుకుంటున్నాడు. ఆనంది యశ్వంత్కి తనకు తెలిసిన స్టోరీస్ చెప్పటం, ఒకవేళ తనకు ఏ స్టోరీస్ చెప్పటం తెలియలేదు అంటే తెలుసుకొని నేర్చుకొని స్టోరీస్ చెప్పటం బాగా అలవాటైపోయింది. యశ్వంత్కి కూడా తన తల్లి దగ్గర చనువు ప్రేమ పెరిగిపోయింది. తన తల్లి లేకపోతే నిద్ర పట్టదేమో అన్నంత స్టేజికి వెళ్ళిపోయాడు. ఒకప్పుడు తల్లి అంటే భయపడి దూరంగా పరిగెత్తే యశ్వంత్ ఇప్పుడు తల్లిని వదిలిపెట్టి క్షణం కూడా ఉండటం లేదు. అలా యశ్వంత్ నిద్రపోయిన తర్వాత ఆనంద్రికి మాత్రం నిద్ర పట్టలేదు. ఆలోచనలతోనే గడిపేస్తుంది. నాలుగు రోజులయ్యింది, ఆనంద్ ఇంకా ఇంటికి రాలేదు. ఎక్కడికి వెళ్ళిపోయాడు అంటే నన్ను వదిలేశాడా? అసలే అమ్మాయిలంటే పిచ్చి ఉన్నవాడు, ఆ పిచ్చితో నా మీద విరక్తి కలిగి నన్ను వదిలేశాడా అన్న భయం ఆమెలో కలిగింది. కానీ తనకేం తెలుసు అతడు చేసిన తప్పుకి విక్రమార్క శిక్ష వేశాడు. ఆ శిక్ష అనుభవించాడో లేదంటే అనుభవించలేక చచ్చిపోయాడో కూడా తెలియని పొజిషన్లో ఆనంద్ ఉన్నాడు అని. అలా ఆనంద్ గురించి ఆలోచిస్తూ భయం భయంగానే ఎప్పటికో నిద్రలోనికి జారుకుంది ఆనంది. ఆనంది మనసులో ఉన్న భయం ఒక్కటే, ఆనంది ఎటువంటిది అయినా తను మారిపోయింది, ఆనంద్ కూడా అలా మారిపోతే తన కుటుంబం బాగుంటుంది అని. అంతకు మించి ఆనంద్కి ఉన్న వ్యసనాల గురించి తనకు బాగా తెలుసు, అందుకే ఆ భయం. ఏం మాట్లాడాలి తాతయ్య అని విక్రమార్క గార్డెన్లోనికి వచ్చిన తర్వాత అక్కడ బెంచ్ మీద కూర్చొని అడిగాడు. తాతగారు కూడా విక్రమార్క పక్కనే కూర్చొని, ఇన్ని రోజులు నేను చెప్పిన మాట విని వాళ్ళందరికీ మనీ ఇచ్చావురా, వాళ్లకు మనీ ఇవ్వద్దు అని హిరణ్యకి హిరణ్యలా నేను కూడా నీకు ఎప్పుడో చెప్పి ఉంటే ఈ కుటుంబం బాగుపడేదేమో, కానీ చెప్పలేదు. అలా ఎందుకు చెప్పలేదు అని నాకు ఇప్పుడు ఆలోచిస్తుంటే నేను చేసిన తప్పేంటో అర్థమవుతుంది. ఇకపైన నువ్వు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మనీ ఇవ్వవలసిన అవసరం లేదు. హిరణ్య కరెక్ట్ కండిషన్సే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పెట్టింది.
ఈ విషయంలో మాత్రం నేను హిరణ్యనే సపోర్ట్ చేస్తున్నాను. ఫస్ట్లో ఇంటి పరిస్థితి, బిజినెస్ పరిస్థితి చాలా డల్గా ఉండటంతో నేను నీకు అందరికీ పాకెట్ మనీ కింద కొంత మనీ వాళ్ళ అవసరానికి ఇవ్వమని చెప్పాను. అలా నేను ఒక్క మాట చెప్పటంతో నువ్వు అందరికీ కూడా మనీ ఇచ్చేశావు. మరలా ఇప్పుడు నేనే చెప్తున్నానురా, నువ్వు ఎవరికీ కూడా మనీ ఇవ్వద్దు. ఆ రోజు నేను మనీ అందరికీ ఇవ్వమని ఎంత పెద్ద తప్పు చేశానో ఇదిగో ఇప్పుడు నాకు క్లియర్గా అర్థమవుతుంది. అలా చెప్పి అందరినీ సోమరిపోతులని చేశాను అని తెలుస్తుంది అని అన్నాడు తాతగారు. ఈ విషయం చెప్పటానికా నన్ను ఇలా పక్కకు పిలిచింది అన్నట్లుగా విక్రమార్క తాతగారి వైపు చూశాడు. విక్రమార్క చూపుని అర్థం చేసుకున్న తాతగారు, ఇది ఒక్కటి మాత్రమే చెప్పటానికి కాదులేరా, ఇలాంటి చిన్న చిన్న విషయాల మధ్య నీకు హిరణ్య ఇద్దరికీ గొడవలు వస్తాయేమో, అలాంటివి ఏమీ కూడా నువ్వు మనసులో పెట్టుకోవద్దు. హిరణ్య ఏది చేసినా మన కుటుంబం కోసమే చేస్తుంది అని చెప్పటానికి పిలిచాను. హిరణ్య నిజంగా చాలా జెన్యూన్ పర్సన్, మంచి మనసున్న అమ్మాయి. తను ఏమి చేసినా కూడా మన కుటుంబం సంతోషం కోసమే చేస్తుంది. నీకు మన కుటుంబం మీద బాధ్యత ఉంది కాబట్టే ఇన్ని రోజులు నువ్వు సంపాదిస్తున్న మనీని నేను అందరికీ ఇవ్వు అని ఒక్క మాట చెప్పాను అని నా మాట మీద ఉన్న గౌరవంతో అందరికీ ఇచ్చావు. ఇక పైన హిరణ్య నిన్ను ముందుకు నడిపిస్తుంది, అది కూడా కుటుంబ విషయంలో. కుటుంబ విషయంలో అంటే నిన్నైతే ఇన్వాల్వ్ చేయదు నీకు ఇష్టం లేకుండా. తను చేసే పనికి నువ్వు అడ్డుపడద్దు అంతే. ఇక నీ బిజినెస్ విషయంలో తను అస్సలు ఇన్వాల్వే కాదు. ఇప్పుడు నీ బి ఆఫీస్లో కూడా వర్క్ చేయకుండా ఇంతకుముందు తను వర్క్ చేసినట్లు కే గ్రూప్లోనే వర్క్ చేస్తుంది కదా, అది నీకు తెలుసు. కాబట్టి మీ ఇద్దరు ఒకే మాట మీద అన్యోన్యంగా ఉండండిరా, ఎటువంటి మనస్పర్ధలు పెట్టుకోవద్దు అని చెప్పారు తాతగారు. హోమ్ అని విక్రమార్క పైకి లేచి, చెప్పాల్సింది ఇంకా ఏమైనా మిగిలిందా అని అడిగాడు. విక్రమార్క బిహేవియర్ గురించి ముందు నుంచి తాతగారికి తెలిసి ఉండటంతో నవ్వుతూ, ఇంకేమీ లేదురా, ఇంతే. మీరందరూ సంతోషంగా నా ముందు తిరుగుతుంటే చూడాలన్నది నా కోరికరా, అది ఇకపైన నెరవేరుతుంది అని నాకు అర్థమైపోయింది. నా చివరి రోజుల్లో ప్రశాంతంగా అందరి మధ్యలో పోవాలి అన్నది నా కోరికరా. ఒంటరిగా ఎక్కడ ఆ వృద్ధాశ్రమంలోనే చనిపోతాను ఏమో అని ఇన్ని రోజులు భయపడిపోయాను. కానీ నా కోరిక హిరణ్య నెరవేరుస్తుంది. ఇక నేను వృద్ధాశ్రమానికి కూడా వెళ్ళకపోవచ్చు. నా వాళ్ళు, నా ఫ్యామిలీ నా చుట్టూ తిరుగుతూ ఇల్లంతా కలకలలాడుతూ ఉంటే ఇక నాకు వృద్ధాశ్రమానికి వెళ్ళాల్సిన అవసరం రాకపోవచ్చేమో. నా సంతోషం అంతా కూడా ఇక్కడ మన ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలోనే ఉంది అని అన్నాడు.
అప్పటికే విక్రమార్క కోపంగా చూస్తుంటే ఆ కోపాన్ని అర్థం చేసుకున్న తాతగారు నవ్వుతూ విక్రమార్క వీపు మీద చిన్నగా చేతితో తట్టి, జస్ట్ నా ఫీలింగ్ చెప్పాను అంతేరా, నువ్వు సీరియస్ అవ్వద్దు, ఇంతకీ బిజినెస్ ఎలా రన్ అవుతుంది అని టాపిక్ డైవర్ట్ చేశారు తాతగారు. న్యూస్లో ఎప్పటికప్పుడు వింటూనే ఉన్నారు కదా, అలానే రన్ అవుతుంది, కొత్తగా జరిగిన మార్పులు ఏమీ లేవు అని చెప్పేసి కోపంగా తాతగారి వైపు చూసి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయాడు విక్రమార్క. హబ్బా, వీడికి ఈ కోపం ఎవరి దగ్గర నుంచి వచ్చిందో అర్థమే కావటం లేదు. ఇంట్లో ఉన్న ఎవరికీ కూడా ఇంత కోపమే లేదు. నిజంగా వీడి కోపమే వీడిని ఇంతవరకు తీసుకుని వచ్చింది. వీడే ఈ ఇంటికి మూల స్తంభం, వీడే లేకపోతే ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు ఏమైపోయేవాళ్ళో అని అనుకుని అక్కడే బెంచ్ మీద కూర్చున్నారు తాతగారు. రూమ్లోనికి వచ్చిన విక్రమార్కకి హిరణ్య సూర్య ఇద్దరూ కనిపించకపోవటంతో ఖచ్చితంగా బయట అందరితో మీటింగ్ పెట్టే ఉంటుంది హిరణ్య. ఈ హిరణ్య నాతో తప్ప అందరితో ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంది అని నవ్వుకొని ఫ్రెష్ అయ్యి ల్యాప్టాప్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళి చైర్లో కూర్చున్నాడు. అలా అతను వర్క్ చేస్తున్నప్పుడు సడన్గా తన వర్క్ ప్లేస్లోనికి siri తన మైండ్లోనికి రిఫ్లెక్ట్ అయ్యింది. అది అంతా కూడా ఈవినింగ్ siri తనతో మాట్లాడిన మాటల ప్రభావం వల్లనే. ఈ సిరికి తనని కిడ్నాప్ చేసింది నేనే అని తెలుసు, మరి అంత కూల్గా నాతో ఎలా మాట్లాడింది? నాకు పనిష్మెంట్ ఇస్తాను అంటుంది, అది కూడా హిరణ్యకి తెలియకుండా నన్ను బాధ పెట్టాలి అని చూస్తుంది. ఇంతవరకు ఓకే, బాగానే ఉంది, ఇవన్నీ అవుట్ ఆఫ్ థింకింగ్. నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏమిటి అంటే, నేనే తనని కిడ్నాప్ చేశాను అని కౌటిల్య చెప్పలేదు, ఇది క్లియర్ అని తన మాటల్లోనే నాకు అర్థమయ్యింది. అలానే తనని నేను కిడ్నాప్ చేశాను అని తెలిసిన తరువాత ఇంత కూల్గా నాతో ఎలా మాట్లాడగలుగుతుంది? నార్మల్గా అయితే ఫైర్ బ్రాండ్లా నువ్వు నన్ను ఎందుకు కిడ్నాప్ చేశావు అంటూ వచ్చేది, కానీ అలా జరగలేదు. నిజంగానే ఈ siri ఏదైనా ప్లాన్లో ఉందా? హిరణ్యని నన్ను విడదీయాలి అనుకుంటుందా? తను అనుకున్నా కూడా అది జరిగే పని కాదు అని నాకు తెలుసు. అయినా తను అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్పగలుగుతుంది? విక్రమార్కని నేనే, హిరణ్యని పెళ్లి చేసుకుంటుంది విక్రమార్కని అని తనకు తెలిసిన మరుక్షణం కోపం ఆవేశంతో ఊగిపోయి హిరణ్యని కొట్టింది. నాలాంటి వాడిని తను పెళ్లి చేసుకుంటుంది అని నేను తప్పుడు మనిషిని అని తన మైండ్లో ఫిక్స్ అయిపోవటంతో నన్ను కూడా చాలా కోపంగా అంతకు మించి నువ్వు మంచివాడివి కాదు, నీ వలన నా ఫ్రెండ్ జీవితం నాశనం అయ్యింది అన్నట్లుగా ఒక రకమైన ఆవేశంతో నా వైపు చూసింది. కానీ ఇప్పుడు తన కళ్ళల్లో ఆవేశం ఏమీ కనిపించటం లేదు. పనిష్మెంట్ ఇస్తాను అని నోటితో అంటుంది, కానీ కళ్ళల్లో మాత్రం అదేమీ కనిపించటం లేదు. ఎందుకు?
ఏం జరిగింది? అది కూడా ఈ నాలుగు రోజుల్లో. కాదు కాదు, తనని నేను కిడ్నాప్ చేశాను అని నేను కిడ్నాప్ చేసిన రోజే తనకు తెలుసు అంటుంది. ఎలా తెలుసు? తనని గెస్ట్ హౌస్లో ఉంచమని ఫనీకి చెప్పాను. ఆ గెస్ట్ హౌస్ నాదే అని తనకు తెలిసే విధంగా బయట ఫొటోస్ ఏమీ కనిపించవే, మరి ఎలా తెలిసింది? ఒకవేళ ఫనీ ఏమైనా చెప్పాడా? అలా చెప్పే ఛాన్స్ కూడా లేదే అని ఆలోచిస్తూ వర్క్ చేయటం కూడా మర్చిపోయాడు విక్రమార్క. ఫస్ట్ టైం కాదు కాదు సెకండ్ టైం ఇలా విక్రమార్క వర్క్ ఆపేసి ఆలోచించటం ఈ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ విక్రమార్కని ఆలోచించే విధంగా చేశారు.